కొన్ని దశాబ్దాలుగా మనం చూసినట్టయితే భారత్ అలాగే అమెరికాల మధ్య సత్సంబంధాలు చాలా బలంగా ఏర్పాటు చేసుకున్నాయి. అయినప్పటికీ కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెడుతున్న టారిఫ్ సంబంధించిన విధానాలు కానీ, లేకపోతే స్టూడెంట్స్ వీసా కానీ, వర్కింగ్ వీసాలు కానీ, అంటే విదేశాల నుంచి వచ్చి అమెరికాలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ, చదువుకుంటున్న వాళ్ళు కానీ, వాళ్ళ గురించి పెట్టిన వీసాకు సంబంధించిన ఆంక్షలు చాలా అంటే చాలా శృతి మించిపోతున్నాయి. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తున్నామన్న ఒకే ఒక్క కారణంతో ఇష్టం వచ్చినట్టుగా భారత్ పైన టారిఫ్ వేయడంతో భారత్ ఇప్పటికే ఎక్స్పోర్ట్స్ విషయంలో కొద్దిగా ఒక కుదుపునైతే ఎదుర్కొంది. కరెక్టే, అటు రష్యా, ఇటు చైనా, ఇంకా వేరే దేశాలు కూడా రండి మనం కలిసి పయనిద్దాం, అలాగే బిజినెస్ ట్రేడ్ డీల్స్ చేద్దాము అని ఆహ్వానించినప్పటికీ కూడా ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఒక పెద్ద తుఫాన్ వచ్చింది, లేదంటే ఒక పెద్ద వరద వచ్చింది, అయితే అప్పటికి ఇంకా దేశం కానీ లేకపోతే ఆ ప్రదేశం కానీ సిద్ధంగా లేనప్పుడు తర్వాత ఎంతమంది వచ్చి కాపాడాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఒక చిన్నపాటి కుదుపైతే అక్కడున్న ప్రజల్ని పలకరిస్తుంది. అయితే అమెరికా పౌరసత్వం, ఇమిగ్రేషన్లో చోటు చేసుకుంటున్న మార్పులు భారతీయ విద్యార్థులను దెబ్బ కొడుతున్నాయి, వారిపైన తీవ్రమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. అమెరికాలో చదువుకోవాలనుకునే విద్యార్థుల ఆశలను నీరుగారు చేస్తున్నాయి. ఇతర దేశాలతో పోల్చుకుంటే భారతీయ విద్యార్థులే అధికంగా బలవుతూ ఉండడం ఇప్పుడు ఇది చాలా పెద్ద విషయంగా మారిపోయింది. ఇప్పుడు తాజాగా మరొక గుదిబండ లాంటి వార్తను అమెరికా ప్రకటించింది. అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇదే విషయాన్ని చెప్పింది. భారత్ సహా వివిధ దేశాల వారందరికీ జారీ చేసిన వీసాలపై కొత్త నిబంధనలను ప్రకటించింది. సుమారు 5.5 కోట్ల మంది విదేశీయులు వీసాలను సమీక్షిస్తోందని తెలిపింది. ఇందులో భాగంగా నిరంతర తనిఖీలు ఉంటాయని, ఏమాత్రం తేడా వచ్చినా రిజెక్ట్ చేసేస్తామని చెప్పడము జరుగుతుంది. ఈ పరిస్థితుల మధ్య మరొక సంచలనమైన నిర్ణయం ఏంటి? రాత్రికి రాత్రే భారత్కి ట్రంప్ పంపించిన ఒక ఆయుధం లాంటి విషయం ఏంటి అంటే అక్కడ ట్రంప్ ఎందుకు అలా పంపించాడనేది తెలుసుకుందాం. భారత రాయబారిగా సెర్గియో గోర్ని అపాయింట్ చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు అత్యంత నమ్మకస్తుడిగా ఆయనకు పేరుంది. అయితే భారత అమెరికా రాయబార కార్యకలాపాలతో పాటు దక్షిణ ఆసియా అలాగే మధ్య ఆసియా అంటే మిడిల్ ఏషియన్ కంట్రీస్ సంబంధించి అతనే రాయబారిగా ఉండడం జరుగుతుందన్నమాట. ఎందుకని ట్రంప్ ఇలా పెట్టాడు అనేది కనుక చూసినట్టయితే ఈ విషయాన్ని డొనాల్డ్ ట్రంప్ అధికారికంగా ప్రకటించడమే కాకుండా దీని వెనకాల చాలా పెద్ద విషయమే ఉంది. సెర్గియో గోర్ను భారత రాయబారిగా నియమించినట్లు ఆయనే వెల్లడించాడు. ఈ మేరకు ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్ దీనికి సంబంధించిన సమాచారాన్ని పోస్ట్ చేసింది.
అయితే భారత్కు రాయబారిగా దక్షిణాసియా, మధ్య ఆసియా వ్యవహారాలకు ప్రత్యేక దూతగా నియమించబడ్డాడు అంటూ అభినందనలంటూ వ్యాఖ్యానించాడు. అయితే తక్కువ సమయంలో దాదాపుగా 4000 మంది అమెరికన్ ఫస్ట్ పేట్రియట్స్ నియమితులైనట్టు పేర్కొన్నారు. అయితే ఇతను రావడం వల్ల మనకేంటి నష్టం అంటే ఖచ్చితంగా నష్టమే. డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహితుడు, ప్రాణ స్నేహితుడైన సెర్గియో గోర్ రావడంతో ఇంకాస్త రాయబారానికి సంబంధించి అంటే అమెరికా అలాగే భారత్ రిలేషన్స్ అనేవి ఇంకాస్త దిగజారిపోతాయని చెప్పొచ్చు. అయితే అధ్యక్ష ఎన్నికల్లో కూడా ట్రంప్ తరఫున విస్తృతంగా ప్రచారం చేశాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ మగా అంటూ సహాయపడుతూ వచ్చాడు. అయితే దీంతో మన భారత్ కూతురు ఒక పక్కలో బల్లెంలాగా మారుతూ ఉంటాడనమాట. అయితే ఆల్రెడీ ఇప్పటికే మన విదేశాంగ మంత్రి అయిన జైశంకర్ గారు రష్యాకు వెళ్ళి అక్కడున్న వాళ్ళందరితో మాట్లాడి ఎన్నో ట్రేడ్ డీల్స్ అంటే బిజినెస్ వ్యాపారానికి సంబంధించిన లావాదేవీల్ని కుదుర్చుకున్న తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని నేరుగా విమర్శించకుండా ట్రంప్కి చెప్పుతో కొట్టే బుద్ధి చెప్పే సమాధానం చెప్పాడు. రష్యా దగ్గర నుంచి అత్యధికంగా చమురు కొనుగోలు చేసింది మేం కాదు చైనా అని, అత్యధికంగా గ్యాస్ లాంటి ఇంధనాలకు సంబంధించి కొనుగోలు చేసేది మేం కాదు యూరోపియన్ నేషన్స్ అని, ఇంకా రష్యాకి సంబంధించిన ఎంతో మంది కొనుగోలుదారులు అలాగే బిజినెస్ ట్రేడ్ డీల్స్ చేస్తున్న వాళ్ళలో అత్యధికంగా భారత్ తప్ప అందరూ ఉన్నారని ఆ విషయాన్ని ట్రంప్ గ్రహించాలి అని చెప్పకుండా ఆ విషయాన్ని ప్రపంచం గ్రహించాలి అంటూ ట్రంప్కి బుద్ధి చెప్పే మాటలు చెప్పాడు. దాంతో ట్రంప్కి ఇంకాస్త కోపం వచ్చి సెర్గియో గోర్ని రాయబారిగా పెట్టాడు. అతను భారత్కు పూర్తిగా వ్యతిరేకి, అమెరికాకు చాలా అంటే చాలా నమ్మిన బంటు. దీంతో పరిస్థితులు ఇంకాస్త తలక్రిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భారత్ అలాగే అమెరికాల మధ్య ఈ యుద్ధం ఎప్పటి వరకు వెళ్తుంది, ఎంతవరకు దారి తీస్తుంది అనేది తెలియటం లేదు.